Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? అందరు వర్క్స్ అయిపోయాయా? మా వర్క్స్ అయితే అవుతున్నాయండి. దీపు అయితే ఈరోజు లేచాడు తొందరగానే. ఇప్పుడైతే నైన్ థర్టీకి లేచాడు అనమాట. ఇక బ్రష్ అది చేసేసుకున్నాడు. ఇంకా మేమైతే ఈరోజు టిఫిన్ అయితే బ్రేక్ఫాస్ట్లోకి రాగి జావ చేసుకున్నాం అనమాట.
Kembali.
రాగి జావ అయితే తాగేశాడు. ఇంకా చాయ్ అడుగుతున్నాడు అని కొద్దిగా అయితే చాయ్ పెట్టేశాను అనమాట. మార్నింగ్ ఈవినింగ్ ఇవ్వట్లేదు దాదాపుగా, నేను ఇవ్వలేదు. ఒక పూట కాఫీ ఇచ్చాను కొంచెం. ఇంకా మరీ ఒకేసారి బంద్ చేస్తే పిల్లలతో పడలేం కాబట్టి coffee. Deepu గుడ్ మార్నింగ్.
Kembali.
గట్టిగా గట్టిగా.
Kembali. Kembali.
Okay దీ బ్రష్ చేసుకున్నావా? ట్యాబ్లెట్లు లేవు కదా. రేపైతే అపాయింట్మెంట్ వచ్చిందండి. ఈరోజు నిన్న పెడితే వాట్సాప్లో సా డాక్టర్ గారేమో రేపటికి ఇచ్చారు అపాయింట్మెంటు. రేపు మార్నింగే హాస్పిటల్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ అయితే తెచ్చుకోవాలి. ఇంకా వీడైతే ఫ్రెష్ అయ్యాడు, రాగి జావ అయితే తాగేశాడండి. ఎందుకంటే పొద్దు పొద్దునే చాయ్ ఇవ్వట్లే, అవాయిడ్ చేస్తున్నా. తర్వాత ఇక పేచి పెడితే మాత్రం చాయ్ పెడుతున్నా. ఇక్కడ చాయ్ అయితే కొంచెం ఇచ్చేసాను. ఓకేనా చెప్పు.
Okay. Okay. Bye.
Okay okay అండి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే చాయ్ తాగుతున్నాం. బాయ్ బాయ్ చెప్పు.
Bye.